కేశవస్వామిపేటలోని ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి వార్షిక కళ్యాణోత్సవం సందర్భంగా జరిగిన స్వామివారి గరుడ సేవ ఉత్సవంలో స్వామివారికి మాజీ మంత్రి సిద్ధారాఘవరావు, లక్ష్మీ పద్మావతి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా క్షేత్రంలో వేంచేసిన ఆలయాలలో సిద్ధా రాఘవరావు దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ నిర్వాహక అధికారి ఆర్ శివశంకర్, ఆలయ అర్చకులు వేమ శ్రీహరి తదితరులు సిద్ధా రాఘవరావు దంపతులను ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు సిద్ధా దంపతులకు వేదాశీర్వచనం అందజేసి తీర్థప్రసాదాలు అందజేశారు.
గురు పరంపరా శతమితి శతం దీర్ఘమాయిక దీపాంకురాం శ్రీమతి స్వామినే నమః. సర్వోపచార గోత్ర గోత్రధన.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గరుడ సేవ కార్యక్రమం ఇప్పుడే మనం ఇక్కడ పూజా కార్యక్రమం పూర్తి చేసుకోవటం జరిగింది. ఈరోజు స్వామివారు నగరోత్సవానికి వెళ్ళబోతున్నారు. ఇది కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం మా చేతులు గుండా జరగటం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ దేశానికి, రాష్ట్రానికి అన్ని విధాలు కూడా మంచి జరగాలని, భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.